ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, భోగి పండుగ నాడు కనుక మనం ఈ విధంగా ఆచరించాము అనంటే తప్పనిసరిగా ఆర్థిక కష్టాల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆయు ఆరోగ్యాలు కూడా కలుగుతాయి. దానికి మీరు చేసేది చాలా సింపుల్ నాన్న. భోగి పండుగ నాడున మరి తప్పనిసరిగా ఈ నువ్వుల నూనెతోటి ఒళ్ళంతా కూడా మర్దన చేస్తారు. అంటే నువ్వుల నూనె, అలాగే మాడుకు కూడా కొంచెం పెట్టడము, నువ్వుల నూనె పెట్టి ఆ తర్వాత మరి ఆ స్నానము అనేటువంటిది సున్నిపిండితోటి రుద్దటము, అలా చేసిన తర్వాత గోమాతకి, ప్రధానంగా గోమాతకి పాలకూర కానీ ఏదైనా ఆకుకూరలు, పాలకూర ప్రధానంగా, అలాగే అరటిపళ్ళు తినిపించటము, ఇవి చేశారు అనంటే తప్పనిసరిగా ఆర్థిక కష్టాలు అనేవి తీరిపోతాయి. అలాగే ఈ రోజున నువ్వులు అనేటువంటివి కూడా ఎక్కువగా అంటే తినటము, ఏదో రూపేణా నువ్వులు కడుపులోకి పోవాలి అని చెప్పేసి నువ్వుండలు చేయటం కావచ్చు, నువ్వులు బెల్లము కలిపి తినటం కావచ్చు, ఆ విధంగా తింటారు నాన్న. తింటే అంటే ఒంట్లో వేడి కలగటం కోసము, ఎందుకోసం చలికాలం చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేడి కలగటం కోసమే ఇవన్నీ కూడా నువ్వులు తినటం కావచ్చు, కట్టె పొంగలి అని ఇంత మునుపు తెలియజేశాను, అది కావచ్చు. ఇదంతా కూడా ఉష్ణాన్ని ఇస్తుంది. ఇంత చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉష్ణాన్ని ఇవ్వడం కోసము. అందుకనే భోగి మంటలు అనేది కూడా కాచేది, భోగి మంటలు అనేవి కూడా వేసేది. మరి ఇవన్నీ కూడా మనము తప్పనిసరిగా జరుపుకునేటువంటి వేడుకలు ఇవి మనం ఎప్పుడూ కూడా గుర్తు పెట్టుకొని చేయాలి. నాకు క్లయింట్స్ కొంతమంది స్టేట్స్లో ఉన్నటువంటి వాడు కూడా తెలియజేస్తారు, అమ్మగారు మేము కూడా అన్నీ మీరు చేసినట్టే చేసుకుంటూ ఉంటాము, మాకు కూడా ఇట్లా ఈ ఆన్లైన్లో మేము ఆర్డర్ పెట్టుకుంటే అంటే ఆవు పేడ పిడక అనేవి కూడా వస్తున్నాయట వాళ్ళకి. వాస్తవంగా వాళ్ళు మేము ఆన్లైన్లో తెప్పించుకుంటున్నామమ్మా, మేము చక్కగా చేసుకుంటున్నాము, ఏమీ మిస్ అవ్వట్లేదు, పిల్లలకు పట్టు పరికిణీలు వేస్తున్నాము, మేము పట్టు చీరలు కట్టుకోవటము చేయటము, అందరినీ పిలిచి గెట్ టుగెదర్ ఉండి హారతి ఇవ్వటము, ఇవన్నీ కూడా మేము చేస్తున్నాము అని చెప్పేసి చాలామంది తెలియజేస్తుంటారు. బొమ్మల కలువు పెట్టామని ఫొటోస్ కూడా పెడుతుంటారు. వాస్తవంగా చాలా సంతోషం అనిపిస్తుంటుంది. ఎక్కడా కూడా అంటే మన సాంప్రదాయాల్ని వాడు ఎంత దేశ విదేశాలకు వెళ్ళినా కానీ మనకున్నటువంటి మన ఆచార సాంప్రదాయాలు మర్చిపోవట్లేదు నాన్న. చాలామంది కూడా అవి చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడ విదేశం వెళ్ళారు కదా అని చెప్పేసి మనవి మర్చిపోవటము, మన కల్చర్ మర్చిపోవటం అలా ఏం లేదు. వాస్తవంగా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు కూడా. అందరూ కలవటము, గెట్ టుగెదర్, తెలుగు వాళ్ళందరూ కలవటము, బొమ్మల కొలువు పెట్టుకోవటము, ఇవన్నీ కూడా వాళ్ళు అంటే మేమేమన్నా మిస్ అవుతామేమో అన్న భయం కూడా వాళ్ళల్లో కూడా ఉండి చాలా పద్ధతిగా చక్కగా చేసుకుంటున్నారు. వాళ్ళు మళ్ళీ కలిసినప్పుడు చెప్తుంటారు, మేము చాలా గ్రాండ్గా చేసామమ్మా అని చెప్పేసి. చాలా ఆనందం నాన్న.
ఇలా ఎప్పుడు కూడా ఎవరైనా సరే మన ఆచార సాంప్రదాయాల్ని మర్చిపోవద్దు. మర్చిపోకుండా కాస్త మనం ఆచరిస్తూ ఉంటే మన పిల్లలు నేర్చుకుంటారు. చెప్పితే ఎవరు కూడా వినరు, నేర్చుకున్నానా చూసి నేర్చుకుంటారు పిల్లలు ఎప్పుడైనా. అందుకని మనము చేస్తుంటే మనతో పాటు వాళ్ళు చేస్తారు. మరి గొబ్బెమ్మల పాటలు కూడా ఎంత బాగా పాడతారో కొద్దిమంది పెడుతుంటారు, ఇక్కడికి వచ్చినప్పుడు కూడా పాడతారు, పిల్లలతోటి పాడిస్తారు. మన దసరా పండుగలప్పుడు కానీ, కోలాటం కానీ, ఇలా బతుకమ్మది చుట్టూ తిరగడం చేయటం కానీ. మొన్న ఈ మధ్యనే క్లయింట్స్ వచ్చారు, మేము కూడా చేస్తాం అమ్మగారు అని చెప్పేసి చిన్న పిల్లలు, వాడు చాలా ముచ్చట అనిపించింది. వాళ్ళు ఎక్కడ ఏది మిస్ అవ్వట్లేదు నాన్న, చక్కగా జరుపుకుంటున్నారు. నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది అవన్నీ కూడా చూస్తూ ఉంటే. తప్పనిసరిగా నా ఆశీస్సులు వాళ్ళందరికీ కూడా ఉంటాయమ్మా. చాలామంది ఆశీర్వదించండి అమ్మా మా పిల్లల్ని అని చెప్పేసి తీసుకొస్తారు. తప్పనిసరిగా నా ఆశీర్వాదము అనేటువంటిది తప్పనిసరిగా కలుగుతుంది నాన్న. ఆశీర్వదించటము అనేటువంటిది ఎప్పుడు ఇక్కడికి వస్తేనే అని కాదు, నేను అవన్నీ గమనిస్తూ ఉంటా, చూస్తుంటాను నాన్న. మా పిల్లలు కూడా చూపిస్తుంటారు, అమ్మాయి ఇదిగో వీళ్ళు ఇక్కడ ఇలా చేశారు ఇలా చేశారని. చాలా ఆనందం అనిపిస్తుంటుంది అవి చూస్తుంటే. ఇలాగే ఏవి కూడా మన పద్ధతులు కానీ మన సాంప్రదాయాలు కానీ ఏవి మర్చిపోకుండా మీరు ఇలాగే చేస్తూ ఉండాలి. అందరం కూడా ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అని కాదు నాన్న, ఎక్కడైనా సరే అందరూ కూడా వాళ్ళ శక్తి కొద్దీ చేయాలి. ఇప్పుడు అవైలబుల్ కానప్పుడు అది వేరు, మనకి అందుబాటులో ఉన్నంత వరకు మనం చక్కగా చేయాలి. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సింది కొద్దిగా నువ్వులు బెల్లము తప్పనిసరిగా తినాలి నాన్న. అంటే ఇది పద్ధతి మనకి ఎందుకోసం అనంటే ఒంట్లో ఉష్ణము వేడి కలగటం కోసం మాత్రమే ఇవి చెప్పేది. అలాగే అరిసెలు కావచ్చు, పిండి వంటలు కావచ్చు, ఇవన్నీ కూడా కొత్త పంట వస్తుంది కాబట్టి అవన్నీ కూడా మనం వండుకోవటం చాలా ఆనందంగా అన్నమాట. వండుకోవటం, తినటం ఇవన్నీ జరుగుతుంటాయి.